వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని స్వామివారిని దర్శించుకుంటే ముక్కోటి దేవతలందరూ భూమి మీదకు వస్తారని, గతంలో చేసిన పాపాలు పోతాయని నమ్మకం. ఈ రోజు ఉదయం ఐదు గంటలకు స్వామివారిని కోటారి ప్రవేశం చేపించి ఆరే పత్రే కార్యక్రమం జరుగుతుంది. దానిలో పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని భక్తులను కోరారు.
సంపనది విజాధిపులకేని గుణ సంపద నిన్నగ అవశంపనది విజ.
భక్త మహాశయులకి మనవి, దర్శనానికి వచ్చే భక్తులు క్యూ లైన్లో దర్శనం టికెట్ పది రూపాయలు ఉంటుంది.
నఖదంష్ట్రాయుధాయ నమో విశ్వక్సేనాయ నమో సేనాయ నమో యక్షాయ నమో బలాయ నమో విరూపాక్షాయ నమో వీరాయ నమో విజయాయ నమో సాక్షిణే నమో వీరశివగాయ నమో విస్తీర్ణాయ నమో విధేయాయ నమో వీరాయ నమో జయాయ నమో శివాయ నమో శివాయ నమో విష్ణువాయ నమో ఉమాయ నమో వీరాయ నమో విష్ణువాయ నమో దిగంబరాయ నమో దీప్తాయ నమో విశ్వరాయ నమో నమో సిద్ధే నమో కరువాయ నమో స్వరూపాయ నమో.
బయట వాహనాలు దయచేసి అక్కడున్న సెక్యూరిటీ సూచన మేరకే పక్కకు పెట్టుకోవాలి. వచ్చే భక్తులకి ఇబ్బంది కలగకుండా మీ వాహనాలు పక్కన పెట్టుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
జంపాయ భవం రౌద్రాయ భవం రుద్రాయ భవం వీరభద్రాయ భవం రుద్రూపాయ భవం సముద్రాయ భవం వీరభవం రూపాయ భవం.
గట్టిగా చెప్పాలి.
పవిత్ర కృష్ణానది తీరంలో, ఉమ్మడి నల్లగొండ జిల్లా ప్రాశస్త్యంలో, సూర్యాపేట జిల్లాలో అతి పురాతనమైన దేవాలయం శ్రీ మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం. పదకొండు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న దేవాలయం. కృష్ణానది తీరంలో ఈ ప్రాంతంలో ఇవాళ వైకుంఠ ఏకాదశి మహోత్సవాల సందర్భంగా ఈరోజు వైకుంఠ ద్వార దర్శనం, స్వామివారి కొటార ప్రవేశం జరిగింది. ఉదయం ప్రాతకాలాన్ని ఐదు గంటలకి స్వామివారి స్వామివారి కొటార ప్రవేశం చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి అత్యధికంగా ఇటు ఆంధ్ర ప్రాంతం నుంచి, ఇటు తెలంగాణ ప్రాంతం నుంచి, ప్లస్ మద్రాస్ ఆ ప్రాంతం నుంచి కూడా చాలామంది భక్తులు స్వామివారి దర్శనానికి వచ్చారు. ఈ యొక్క దర్శనంలో ఏర్పాట్లలో భాగంగా వివిధ రకాలైన అన్నదాన సత్రాలు ఇక్కడ అన్నదానం చేస్తూ వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా, వచ్చే ఒక భక్తులకి ఎలాంటి నీటి వసతి, తర్వాత డ్రింకింగ్ వాటర్, తర్వాత ఈ శానిటేషన్ ఇవన్నీ కూడా అన్ని ఏర్పాట్లు చేశాము దేవస్థానం పక్షాన. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత, శ్రీ స్వామివారు ఈ యొక్క కొటార ప్రవేశం అయిన తర్వాత పన్నెండు గంటలకి స్వామివారి మహానివేదన జరుగుతుంది. ఆ మహానివేదన తర్వాత స్వామివారి ఊరేగింపు సేవ అయిన తర్వాత ఈ కార్యక్రమం జరుగుతుంది. అయిన తర్వాత ఒకటి ఒకటిన్నరకు ద్వారబంధనం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమం అన్ని అన్నదాన సత్రాలు, అన్ని కులాల అన్నదాన సత్రాలు మొత్తం వచ్చే యొక్క యాత్రికులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా భోజన ఏర్పాట్లు పూర్తిగా నిర్వహించడం, భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినాం.
మట్టపల్లి నివాసాయ మధురానందరూపిణే మహాయజ్ఞస్వరూపాయ శ్రీనృసింహాయ మంగళం. రాజ్యలక్ష్మ్యాసమేతాయ రాగద్వేష వినాశనే మట్టపల్లి నివాసాయ శ్రీనృసింహాయ మంగళం. మన మట్టపల్లి మహాక్షేత్రంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి మహాపర్వదినంగా స్వామివారిని విశేషంగా ఐదు గంటల కల్లా కొటార ప్రవేశం చేయించారు. ఈరోజు స్వామివారి దర్శనం చేసుకున్నట్లయితే ముక్కోటి దేవతలందరూ కూడా వైకుంఠం నుంచి కిందికి వస్తారని ప్రాశస్త్యం. ఈ యొక్క ముక్కోటి దేవ ముక్కోటి యొక్క విశేషం ఏంటి అంటే స్వామివారిని దర్శనం చేసుకున్నట్టయితే, ఈరోజు కృష్ణానదిలో స్నానం చేసి దర్శనం చేసుకున్నట్టయితే అనేక జన్మల నుండి చేసినటువంటి పాప పాప పాపాలను కూడా పటాపంచలై పుణ్యం కలుగుతుంది, ప్రశస్తి. కావున కావున యావన మంది భక్తులు కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించి ఈరోజు ఆరుపత్రి విశేషంగా జరుగుతుంది. ఈ ఆరుపత్రిలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి అలానే స్వామివారు ఊరేగింపుగా మట్టపల్లి మొత్తం గ్రామం మొత్తం కూడా ఊరేగింపుగా వెళ్ళొస్తారు. వాటిలో కూడా పాల్గొని అందరూ కూడా తరించవలసిందిగా కోరుచున్నాం.